హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి మా తమ్మునితోని నేను అక్క తమ్మునికి Thindi Poti అన్నట్టు రాఖీ స్పెషల్. రాఖీ కట్టుకోగానే మా తమ్ముడు బెంగళూరు నుంచి రావడం జరిగింది. రాఖీ కట్టడానికి నేను వచ్చిన మెల్లగా కెమెరాలోకి లాగిన అన్నట్టు Thindi Poti. అటు అజయ్ కూడా ఎప్పటికీ తిండి పోటీలు చూస్తూ ఈ Thindi Poti పానీపూరి Thindi Poti బాగా నచ్చిందట. బావ నేను పెట్టుకొని సాపేసుకున్న Thindi Poti బాగా నచ్చిందట. నేనేముంది అక్క మీద ఈజీగా గెలుస్తా, బావతోనైతే కష్టం అని అనుకున్నాడు. అక్క మీద గెలవడానికి రెడీగా ఉన్నాడు. మరి చూద్దాము ఈ రాఖీ స్పెషల్లో అక్క గెలుస్తుందా తమ్ముడు గెలుస్తుందా అన్నది చూద్దాము. తమ్ముడు తమ్ముడు అంటే కొంచెం కలర్ డిఫరెన్స్ కనబడుతున్నది కదా, బ్లాక్ అండ్ వైట్. ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్ అంటే తమ్ముడు అని అంటే బావ వాళ్ళ చిన్న మేనమామ కొడుకు అజయ్. కలర్ డిఫరెన్స్ కాదు, అంటే మనసు రూపకంగా నన్ను అక్కగా భావిస్తాడు. నేను నా సొంత తమ్మునిలాగా అజయ్ని అనుకుంటా ఉంటా. అట్లా ఆ రూపకంగానే రాఖీ కట్టడానికి వచ్చిన అట్లా అనమాట. ఇప్పుడు Thindi Poti ఏమేమిటి అంటే బటర్ చికెన్, బటర్ నాన్, ఇంకా ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ. టాస్కులు అనమాట. టాస్కులు ఏమేమి టాస్కులు అనేది బాగా చెప్తాడు. బాగా ఇంత సైలెంట్గా ఉన్నాడు. రాఖీ స్పెషల్ కాబట్టి ఇదే మాట్లాడుకొని అని అనుకుంటాను కావచ్చు. చెప్పు మాట్లాడు, టాస్కులు ఏంటి ఏంటి అని చెప్పు. జోకి అటు బావమరిదికి ఇటు వైఫ్ కి ఒక మెతుకు కూడా అటు ఇటు కాకుండా జోకి పెడతా ఉండు. బటర్ చికెన్ కూడా జోకి ఉండి ఇవి కూడా సమానంగా ఉండేటట్టు చూసుకున్నాడు. ఆ చెప్పు బావ, టాస్కులు ఏమేమిటి, ఎట్లా తినాలి మేము?
టాస్క్లా ఫస్ట్ వచ్చేసి బటర్ బటర్ నాన్ తినాలి. బటర్ నాన్ మూడు బటర్ నాన్ అనమాట ఇవి. ఈ బటర్ చికెన్ తో తినాలి. బటర్ చికెన్ మొత్తం అయిపోవాలి, ముక్కలు అయితే అయిపోవాలి. ఇక సూప్ అంటే మీరు ఓడగొడతారు ఓడగొట్టరు, ఎందుకంటే మీరు తిన్నది మేము తినలేం కదా, కొంచెం మళ్ళీ తినరాదు కదా. అందుకని ఆ సూప్ కూడా ఓడగొట్టులు వీలైతే ఆ ముక్కలు మళ్ళీ మీ ప్లేట్లో మేము తినం కాబట్టి, ఎంగిలి మెంగళాలు తినం కాబట్టి అది కూడా మొత్తం తినండి. అయితే ఫస్ట్ బటర్ నాన్తో బటర్ చికెన్ అయిపోవాలి first task.
First task
Second task వచ్చేసి biryani, biryani fry piece chicken biryani.
fry piece chicken biryani.
ఇక చెరొకటి మళ్ళీ పీసు కూడా ఎత్తాను, పీస్ రాలేదని మళ్ళీ అట్లా ఫీల్ అవుతారు. సెకండ్ది ఫ్రై పీస్ బిర్యానీ. చెరి అంటే పావు కిలో పెట్టినా, ఎందుకంటే వాడు కొంచెం జర మరి స్మార్ట్గా కనిపిస్తాడు లుక్.
అసలే అసలే మా అజయ్కి ఏసీ లేని అసలు ఎక్కడికి పోడు. మా పిన్ని ఎంత బతిలానే ఏసీ ఫంక్షన్ అన్న పెళ్ళిళ్ళకి అట్లా పోయి ఇట్లా అత్తరు తప్పితే ఫోటోలకు కానీ కెమెరాకి కానీ అసలు ఫుడ్ కూడా అంత తినాలని ఇంట్రెస్ట్ కూడా చూపెట్టాడు. కాకపోతే నా కోసం నేను ఇట్లా లాక్కత్తా అన్నట్టు మా బ్లాగ్స్లలో కూడా ఎప్పటికి కనిపిస్తూ ఉంటాడు కదా అజయ్, ఎప్పటికీ అట్లా మాట్లాడిస్తూ అంటే బాగా మొహమాటం అన్నట్టు, మొహమాటం మృదు స్వభావి అన్నట్టు. అట్లా కెమెరాకి ఎక్కువ పోర్ట్రేట్ అవడం అట్లా ఏమి ఇష్టం ఉండదు. కాకపోతే నేను అదేం కుదరదు అన్నట్టు నా ఫ్యామిలీ అందరు నేను ఎప్పటికి చూపించుకోవడానికి అందరినీ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అందరినీ లాగుతూ ఉంటా. అట్లా ఫ్యామిలీ అందరితో తిండి పోటీలు ఉంటాయని కూడా చెప్పినా కదా. అట్లా ఇప్పుడు తమ్ముడితో Thindi Poti కొంచెం టెన్షన్ ఉన్నది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎవరికి సపోర్ట్ చేస్తారో ఏమో. బాబాయ్ అయితే గట్టిగా చెప్పిండు అక్క మీద నువ్వు గెలవాలి రా అని. ఈసారి ఎప్పటికీ బాబాయ్ నా దిక్కు సపోర్ట్ ఉండేది, ఈసారి తమ్ముడికి సపోర్ట్, ఇక బాబాయ్ ఎవరికి సపోర్ట్ చేస్తాడు.
నేను సపోర్ట్ గిపోర్ట్ అనకే ప్లీజ్, ఎందుకంటే
ఎట్లా ఉన్నా ఖచ్చితంగా అజయ్ అంటేనే ఇష్టం. ఎందుకంటే అజయ్ ఎప్పటికీ చెప్తా ఉంటాడు అన్నట్టు మా బావమరిది మా బావమరిది వాడు చదువుకోగానే ఇట్లా చదువుకోగానే అట్లా ఉద్యోగం చేస్తాడని ఎప్పటికీ. అంటే అజయ్కి జాబ్ వస్తే మేము సెలబ్రేట్ చేసుకున్నాం, అంత ఇష్టం అన్నట్టు. తన లైఫ్లో తను మంచి రీచ్ వెళ్ళాలి, తను సక్సెస్ అవ్వాలని ఎప్పటికీ మేము కోరుకుంటా ఉంటాం. మళ్ళీ చెస్లా బావకు దగ్గ వీరుడు అంటే అజయ్ అన్నట్టు మస్తు పోటా పోటీగా ఆడుతూ ఉంటారు. మేము ఎప్పటికీ గేమ్స్ ఆడుతూ ఉంటాం కదా.
మా ఫ్యామిలీలో నేనే చెస్ బాగా ఆడతాను, నాకన్నా మంచిగా ఆడతాడు వీడు.
ఏం చెప్తాం.
అట్లా.
ఇ- ఇది కూడా కదా బాబు.
Ice cream third task ice cream.
అది వాడు ఐస్ క్రీమ్ మీద దృష్టి పెట్టండి జర, ఐస్ క్రీమ్ దగ్గర.
Ice creams అంటే బాగా ఇష్టం, చాక్లెట్లు కూడా.
ఈ ఐస్ క్రీమ్ చేత్తోనే తినాలి, మూతితో తిన్నా మంచిదే,
పెట్టు ఏదో ఒకటి లేదని అనుకుంటాను.
చేత్తోనే తినాలి. అంటే స్పూన్లకి ఏం వాడద్దు నీళ్ళ, ఇబ్బంది అయినా మంచిదే, మీరు చేత్తోనే తినాలి.
చూసేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది కావచ్చు బావ.
ఓకే,
అసలే ఇక్కడ మా ఆడపడుచు కొడుకు టింకున్నాడు, ఇక తర్వాత ఆడుకుంటాడు కావచ్చు చేతితో తింటే. అందరు ఇట్లా మొత్తం ఫ్యామిలీ అందరు ఇట్లా చుట్టుముట్టున్నారు అన్నట్టు తిండి పొట్ల. కమాన్ కమ్ కమాన్ అక్క అని కొందరు, కమాన్ అజయ్ అని కొందరు ఇట్లా సపోర్ట్ చేస్తా ఉన్నారు అక్కడి నుంచి. వాళ్ళని తర్వాత చూపెడతా.
అంటే లేచి అటు పోయారు, తినుల్లి ఇక్కడనే ఉండి గట్లనే. ఎందుకంటే క్రికెట్ ఆటోళ్ళని కొందరు ఫోర్లు సిక్స్లు కొడుతుంటే కమాన్ కమాన్ అన్న వాళ్ళు అవుట్ అయిపోతారు కొందరు, ఎందుకంటే వాళ్ళు రమ్మంటారు అనుకోని.
అవును కాదు, ఇప్పుడు ఐస్ క్రీమ్ చేయితో తినుడు ఏందో కొంచెం టెన్షన్ ఉన్నది.
అట్లా మీరు కూడా పోయారు. ఏం టెన్షన్ పడకు, టెన్షన్తో ఏం రాదు మనకి, తిండితో వస్తుంది, కడుపు నిండుతుంది. అయితే ఇక ఇంత అన్నం మిగిలింది నాకు, వీళ్ళ పావులో పావుకులు పెట్టుడు కాబట్టి నయమే, ఇక ఇది నాకే కదా.
అంటే ఇప్పుడు నువ్వు తింటావా?
అందుకనే పావుకుల పావుకులు పెట్టినా, లేకుంటే అరకిలో అరకిలో పెట్టబోతున్నా. పొద్దున్న దాకా కడుపు ఖాళీగా ఉంచుకున్నారు ఇద్దరు.
అవును, ఏం తినకుండా ఉన్నాం, నాకు అందుకే మాట తుత్తురు తుత్తురు పోతుంది వనకత్తాను లోపల నుంచి.
ఇక అజ్జి
అంటే మరి తిండి పొట్లో ఫస్ట్ రావాలంటే తినకుండా ఉండాల్సిందే అంతే.
అది ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. పాపం అప్పుడు అప్పటి నుంచి అజ్జి గారు చూస్తాడు, తిండి ముందర పెట్టిల్లు, ఇది తింటనా తిననా అసలు నాకేం అర్థమవుతుంది అనుకుంటాడు. వాసన కమ్మగత్తది, వాసన కడుపు నిండింది మనకి.
అసలే పిజ్జా బర్గర్ల బ్యాచ్ మొత్తం అంతా ఇక్కడ నాన్ వెజ్ పెట్టినాం మంచిగా.
అజ్జి పెరుగు పోసుకుంటారు అజ్జి?
ఆ, పోసుకున్నాను.
పెరుగు వద్దట, నువ్వు పెరుగు పోసుకో, ఏం కాదు.
ఇవి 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 అయిపోయిన అవసరం లేదు కదా. ఇది ఇది రైస్ కర్రీ.
కర్రీ అయిపోవాలి, కర్రీ అయిపోవాలి, నీకు బటర్ నాన్ అయిపోవాలి. ఫస్ట్ రౌండ్లో కర్రీ బటర్ నాన్ అయిపోవాలి, తెలుసు కదా. ఇక నీకు ఒక్కసారి చెప్తే ఇక మళ్ళీ ఇంకోసారి చెప్పాల్సిన అవసరం రాదు, ఎందుకంటే నువ్వు కొంచెం
ఉమ్.
కాదు మా అజయ్కి ఇప్పుడు తిండి తినమనుడు, తిండిలో ఫస్ట్ అవడు కాదు, ఫస్ట్ విన్నింగ్ కావాలి.
కొంచెం
ఎందులో అయినా ఫస్ట్ విన్నింగ్ కావాలి కాబట్టి ఇప్పుడు నాతో పోటీ.
అట్లా ఏం చూస్తున్నాడు, అట్లా అని చెప్పి మనం ఓడిపోతున్నారు, మరి భయం అయితే లోపల జల్లు పడ్డాది.
నేను చెప్పేటప్పటికి ఇంకా చేయకుండా అవుతుంది కావచ్చు.
అవి చెమటలు ఇప్పుడు వస్తాయి, అంటే ఏసీ లేక కాదు, అని గుట్టిగా చెమటలు వస్తాయి.
ఉత్త కాదు, ఏసీ లేకనే, ఏసీ ఏసీ బాబత్ అన్నట్టు. ఎప్పుడైనా ఏసీ కావాలి కానీ నేను అన్ని బంద్ చేసిన, ఇప్పుడు అదేం కుదరదు అని. సరే మరి ఇక లేట్ చేయకుండా ముచ్చట అయితే ఎంతసేపు అయినా చెప్తాను నేను.
స్టార్ట్ చేద్దాం. నేను అబ్బో నేను ఇప్పుడు మీతో మాట్లాడతా కానీ ఇప్పుడు నాకు కొంచెం వెనక తింటాగు, ఇప్పుడు పక్కకు పెడతా.
సరే.
ఇక మీరు స్టార్ట్ చేయండి రజే, మరి చుచ్చుకుంటా కొంచెం ఉంచుకో, గిరికి తొండి చేయకు నువ్వు, వాడు పెట్టు, ఎందుకంటే ఎవరిదైనా బరబరు ఉండాలి.
అబ్బా ఏమన్నా ఈ బావ లేకపోతే అయిపో, అటు ఇటు పోతే అయిపో అనిపిస్తుంది ఇక నాకు.
మరి పో అన్నా, పోతేనేమో నీకు
ఏం కాదు పర్లేదు.
వద్దు వద్దు.
పోతే నేనేం మాట్లాడాలని తుర్రు తుర్రు అని భయపడ్డది వాడి దాకా, మళ్ళీ ఏమో తుత్తు తుత్తు చేస్తాను. ఏం చెప్ అన్ని ఉంచుకొని పెట్టుకో. పాపం మనకి అలవాట్లేదు, అలవాటు లేని పానం ఏదో ఒకటి తింటాను, నువ్వు ఇప్పుడే అన్ని ముక్కలు ముక్కలు తెచ్చుకుంటా నీకు తెలుస్తలేదు. ఇయ్యో గిట్లనే చేస్తుందిరా, ఏం చేయాలిరా నాకు.
అజయ్ చెప్తాను కదా ఏం కాదని. అజయ్కి ఏంటంటే తన వర్క్ ప్రెజర్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తినే అలవాటు ఉందనుకుంది.
లేదు లేదు వాడు వాడు ఏం కాదని ఎందుకంటే తెలుసా, వాడు కొంచెం చిన్నది వేసిన ఒక రొట్టె, ఇక ఎట్లా ఎంత ఫాస్ట్ అయినా సేమేనా, ఎందుకంటే ఇప్పుడే చూసినప్పుడే చిన్నగా అనిపించింది అని కొంచెం సంబరపడేట్టు అనిపించింది రొట్టెలు చూస్తా అంటే.
అంతా సేమ్ సేమ్.
ఓకే స్టార్ట్ చేద్దాము, ఇక లేట్ చేయకుండా, ఎందుకంటే వీళ్ళు కూడా తిందామని ఆశపడతారు కాబట్టి, మీరు కూడా చూస్తారు కాబట్టి ఇక తింటారు. One two three start.
నాకు తెలిసి పక్కకు మా ఆయన ఉండి నోరూరుతాను కావచ్చు.
అవును నిజంగానే నిజంగానే నోరు ఊరుతుంది.
బాగా దిష్టి పెట్టకు,
నాకు నోటి నీళ్ళు వస్తారు వీళ్ళు తింటా అంటే. అబ్బా ఇది స్మెల్ మంచిగా అనిపిస్తుంది. అరే బటర్, నేను కూడా బటర్ నాన్ ఉంచుకున్నా.
టేస్ట్ బాగుంది.
నేను ఉండే ఉన్నాయి. నేను కూడా పోటీలో కూర్చుంటే బాగుండు కదా, ఎందుకు తినలే? గిట్ల తింటానా అనే నువ్వు ఇంట్లో కుంభాలు కుంభాలు. ఓ అయ్యో గందుకని పడుతుంది నానే.
ఆకలి అయిపోతుంది నా అయిపోతలేదు సమాచారం. పోటా పోటీ ఉంది రాఖీల పండుగ,
అవును పోటీ పోటీ వస్తుంది. దౌడలు వస్తానే రాజీ.
అంత వాడుతున్నావు అక్క.
వామ్మో దీన్ని తిండి చూస్తే నాకు భయం అవుతుంది. నేను ఎప్పుడు తింటాను చూడపోయేది. ఇవరి దాకా నాకు నీళ్ళు వచ్చినాయి, నా నోట్లో నీళ్ళు వచ్చినాయి. దీన్ని తిండి చూస్తే నాకు ఓకారం వస్తుంది ఇక.
ఇక్కడ మా పిన్ని లేదు, వెంటనే నాకు దిష్టి తీసేసేది.
అబ్బా తెచ్చుకున్నా కుచ్చుకొని తాగుతున్నా బాటిల్ తాగుతావే మళ్ళా.
ఊరికే మాట్లాడిపిస్తాను నేను ఓడిపోవాలని.
గట్ల ఓడిపోవాలని ఉంటా అదే నాకు. నవ్వుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అసలు. అయ్యో
పోటా పోటీగానే వస్తుంది. ఫస్ట్ రౌండ్ ఎవరిది అయిపోయింది?
ఒకవేళ అజయ్ నా ఆపోజిట్ ఉండకపోతే నాకే సపోర్ట్ చేసి ఉండేటాడు అని నాకు బాగా అనిపిద్దాను. కానీ గెలిచినా గెలిచినా కొంచెం డిస్టెన్స్. అసలు నిజంగా అజయ్ అసలు తినడని అనుకున్నా, కానీ నిజంగా అసలు ఫుల్ నేనేదో ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాను నేను అనుకున్నా, కానీ అజయ్ కూడా మస్తు ఫాస్ట్గా తిన్నాడు అసలు.
అది కూడా ఫాస్ట్ తిన్నాడు, ఘోరంగా ఫాస్ట్ తిన్నాడు.
పాపం అజయ్ కొంచెం రెండు మూడు టిష్యూలు ఇవ్వండి, నాకే కర్షిప్ ఇచ్చిన తుడుచుకుంటా, కానీ మా అజయ్ కొంచెం టిష్యూ కావాలి ఇట్లా కూడా అనుకుంటా మనం అంతే బాగా.
మంచిగా కలిసి మేము చేతితో తుడుతావు లేకుంటే ఇట్లా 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 కూడా తుడతావుగా.
మరిగా చెప్పు.
ఆగు కొంచెం నవిలి మింగని. అయ్యో కొంచెం మొస తీసుకొని అజ్జిగారు మొస తీసుకోవద్దా?
ఆ, ఎట్లా తిన్నావురా? నేను చూడలేదు.
తిన్నాడా మా అజ్జిగారు కూడా తిన్నాడు.
ఆ, మంచిగా ఫస్ట్ తిన్నట్టు అనిపించింది.
నెక్స్ట్ బిర్యానీ ఈసారి చూసిన అజ్జి గారు ప్లాన్ చేసుకుంటారు ఈసారి.
అమ్మో నేను నేను కూడా ప్లాన్ చేసుకోవాలి.
బిర్యానీలో ముక్కలు తింటే తినండి, లేకుంటే లేదు.
అంటే ఇప్పుడు మూడు టాస్క్లలో
అంటే కాదు అట్లా అంటాను మరి, ఎందుకంటే ముక్కలన్నీ తింటారు.
మూడు టాస్క్లలో రెండు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు.
తినాలి తినాలి
పనిష్మెంట్ ఉన్నది ఖచ్చితంగా. పనిష్మెంట్ మరి అజయ్ తీసుకుంటాడా నేను తీసుకుంటున్నానో చూద్దాము. ఇగో ఇక్కడ బావమరిదికి ఫేవర్ ఉండాలని బావ సైలెంట్ ఉన్నాడు, లేకపోతే అసలు ఈ ముక్కలు కూడా ముట్టుకొని నన్ను తనతో పాటు ఉంటే. ఇప్పుడు ఒలుసుకోండి ఒలుసుకోండి అన్నట్టుగా చూస్తాను అని బొక్క నుంచి ముక్కని సపరేట్
అంటే వాడు వలుచుకుంటేనే తింటట్టున్నాడు, అందుకని వాడు ఫస్ట్ వలుచుకుంటాను అని చదువుకుంటాను.
అట్లా బావమరిది ఫేవర్ అట్లా.
అంటే ఎందుకంటే వాడికి తిండిలా కాదు, వాళ్ళలాగా చదువు, వాళ్ళలాగా చదువు తెలుస్తుంది.
సరే అబ్బో చదువులు అజయ్ అంతా చదవలేం కానీ అందుకని చెస్లో నీతోని అంత పోటీ ఇవ్వగలిగిండు. మైండ్ ఎంత షార్ప్ ఉండాలి, మనకు మైండే కొంచెం అటు ఇటు ఉంటుంది.
ఇక లేట్ చేసినద్దు. వన్ టూ త్రీ పట్టుకోరా ముక్క. One two three start. వీడు వాటర్ మీద దృష్టి పెడుతున్నాడు.
పెడతారా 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 అక్క తింటాడు.
మమ్మీ నువ్వు మమ్మీ
పెట్టు పెట్టు.
అమ్మ
అయిపోయింది అయిపోయింది.
అమ్మా విన్ను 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 విన్ను.
వరుసగా రాదు.
ఐస్ క్రీమ్ ఇట్లా పెట్టుకుంటాను, ఇట్లా మొత్తం ఒకటేసారి ఇట్లా పోతుంది, ఒకటేసారి పోతుంది మొత్తం.
సెకండ్ పోటీలో అజ్జు గెలవడం జరిగింది.
బాగా అనిపించదు కాదు నాకు, నా కళ్ళ నుంచి వాటర్ రాదు, రక్తం వచ్చేటట్టున్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అజయ్ అజయ్ వెళ్ళు వెళ్ళు అక్క పెట్టుకుంటాను అక్క పెట్టుకుంటాను అని ఒకటే సపోర్ట్ చేస్తారు. అజయ్కి ఫుల్ సపోర్ట్ అందింది ఈ టాస్క్ లో.
నువ్వు ఎట్లా తింటావా ఆంటీ, నువ్వు ఎట్లా తింటావా అక్క?
అంటే మెల్కా అబ్బా చెప్పకంటే తిన్నావు మరి.
నువ్వు ఎట్లా?
నువ్వు తినే తిండి చూస్తే ఎవరైనా అర్జున్కే సపోర్ట్ చేయాలని అనుకుంటారు. అది
ఓకే ఇప్పుడైతే టాస్క్ అంటే లెవెల్ ఒక టాస్క్ తమ్ముడు విన్ అయిండు, ఒక టాస్క్ అక్క విన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మూడో టాస్క్ లో ఎవరు విన్ అయితే వాళ్ళదే విన్నింగ్. పనిష్మెంట్ ఉన్నది రోజ్ చెట్టు నాటాలి. మా పిన్నికి ఇష్టం అని చెప్పేసి రోజ్ రోజ్ చెట్టు తీసుకొచ్చినాము. మాకు పనిష్మెంట్ అయినా మా పిన్నికి హ్యాపీ అవ్వాలని చెప్పేసి రోజ్ చెట్టు తీసుకొచ్చినాము. అది ఎవరు నాటుతారు ఏందనేది చూద్దాము. వేలుతో నేను అన్నట్టు అయ్యో నేను అప్పుడు చెప్తాను.
One two three.
ఆగు.
చేతాన్ని అట్లనే తినడే గంతే, ఇక కట్టుకోవడం ఏం లేదు.
కడుక్కుని లేదు
మా పిన్ని కొంచెం నీట్నెస్ ఎక్కువ,
కాదు, దాంతో తినట్లేడు.
అజయ్కి ఓసిడి కూడా ఉన్నది కొంచెం.
ఆ స్పూన్
ఓసిడి ఏంది?
ఓసిడి అంటే బాగా నీట్నెస్ చేసుడు.
పోతుంది, లోపల పోతుంది.
ఓసిడి అంటే నీకే తెలుసురా?
ఆ, అంటే
అయ్యో.
ఓకే ఓకే కదా, ఏం కాదు కదా, చేతితో తినడే కదా.
పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదా.
తినుడే.
అదే ప్లేట్ దగ్గర పెట్టుకోండి, పడుతుంది
అయితే నేను చెప్పే ముచ్చటకు ఈ ఐస్ క్రీమ్ ఎప్పుడో మెల్ట్ అయిపోయింది, చూద్దాం మరి.
One two three start. Ice cream
అయిపోయిందా?
అయిపోయింది.
అక్క ప్లేట్లు ఉంది, ప్లేట్లు ఉంది.
క్యాప్
అయిపోయింది.
అయిపోయింది, ఇది క్యాప్, ఇది అయిపోయింది.
డ్రా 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 ఇది ఇది డ్రా
చెప్పు బావ, ఇక్కడ బావ మరిదికి నైఫ్ కి సందిగ్ధంలో ఉన్నాడు, పట్టు చీరైనా మూత వేసుకుంటాం.
ఇది డ్రా డ్రా.
చెప్పండి ఇక ఇప్పుడు న్యాయాన్యాయాలు ఇక్కడ ఉన్న సపోర్టర్స్ అందరు చెప్తారు.
ఏ నేనైతే ఏం పని కాదు,
మీరే చేసి చెప్పచ్చు.
బిడ్డ అంటే నేను న్యాయంగా చెప్తా, అజయ్ ఫస్ట్ అయిపోయింది.
అజయ్ ఫస్ట్ అయిపోయిందట.
అనేది ఇక్కడ మిగిలింది.
ఆహా మిగిలలేదు, మూత, ఇది మూత.
అంటే దాదాపు డ్రా అన్నట్టే.
కొంచెం ఎక్కువ వచ్చింది అన్నట్టు, ఎక్కువ ఉన్నది ఇంత.
ఏంటిది డి డిఎన్ఆర్ లెక్క.
ఎందుకంటే ఇక్కడ మొత్తం వీడు మొత్తం కంప్లీట్ చేసింది, వీళ్ళు ఉన్నది మొత్తం. అయితే వర్షిత కొంచెం ఇక్కడ కనిపించింది అన్నట్టు, ఇక్కడ కనిపించింది ఏది
ఆ, ఇది నాది.
అది మొత్తం కంప్లీట్ చేసింది. వర్షిత ఇక్కడ కనిపించింది అన్నట్టు, ఇక్కడ కనిపించింది.
లేదు అట్లేం లేదు, మంచిగా తిన్నాడు కానీ అజయ్ ఏంటంటే ఒక్కసారి నీళ్ళు తాగి
అది ఒకసారి లాస్ట్ రిక్యాప్ ఒకసారి ఒకసారి మొత్తం మళ్ళీ చూడండి ఒకసారి.
నిపుణులు పరి నిపుణులు పర్యవేక్షించి మరి ఇక్కడ ఉన్న పిన్ని, బాబాయ్, రాహుల్, టింకు, మిల్కీ, కన్ని లాస్ట్ బావ అందరు నిర్ణయించిన నిర్ణయంలో నేను ఓడిపోయాను. నేను ఓడిపోయాను. వాళ్ళు కోరుకున్నదే జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓట్లు అక్కడికే పోయినాయి.
అయితే ఇంటికాడ బిడ్డ చెట్టు పెడితే మంచిదని ఓడగొట్టిల్లు.
అబ్బో ఆడబిడ్డతో ఆడబిడ్డతో షర్ట్ పెట్టించుకోవాలి ఇప్పుడు.
ఇంటికాడ బిడ్డ చెట్టు పెడితే పూలు పోతుంది మంచిగా మంచిగా అట్లా మంచిది అని చెప్పి అట్లా ఓడిపోయడం జరిగింది. లేకుంటే వానికి ఓడిపోయారని అట్లా బాధ వాడి లోపల ఎంతో ఉన్నది తెలుసా, ఓడిపోయొద్దని వాడే ఓడిపోవాలని మస్తు ప్రయత్నించాడు. కాకపోతే ఎందుకంటే ఈ చెట్టు పెట్టాలి, అక్క చెట్టు పెట్టాలి, అక్క పేరు ఒక చెట్టు ఉండాలి అని చెప్పి అట్లా నిర్ణయం తీసుకొని గెలిచిండు. లేకుంటే వాడే ఓడిపోవు.
అవును అసలు అజయ్ ఇట్లా పోటీ తినడం అయితే ఫస్ట్ టైం అయినా చూడండి ఎంత ఫాస్ట్ గా పోటీ ఇచ్చిండో
మేము అసలు మీరు తింటాడు అనుకోలే, అసలు తింటాడు అనుకోలేదు.
అనుకోలేదు.
ఒకేసారి నేను ఇట్లా వేసుకునేసరికి
అట్లా అయిపోయింది అన్నట్టు.
ఆ అవును అసలు అంటే ఓకే,
అందుకే స్టార్టింగ్ ఇట్లా ఇట్లా అనుకుంటున్నా, ఈజీగా రావాలి.
అమ్మో ముందే టెక్నిక్ ప్రయోగించిండు. అవును మెల్ట్ అయిపోయింది అసలు, నేను కూడా ఇట్లా ఎత్త అయిపో కానీ అంటే నా పూర్తిగా మెల్ట్ అయిందని నేను అనుకోలేదు. ఎనీవే అక్క గెలిచినా తమ్ముడు గెలిచినా ఎవరు గెలిచినా
ఇప్పుడు ఇప్పుడు మాటలు బాగా వస్తాయి.
బావ బావ గెలిచాడు, మరదలు గెలిచాడు అదే వేరే, అక్క తమ్ముడు అదే వేరే. రాఖీ స్పెషల్ కాబట్టి ఇద్దరం గెలిచినట్టు. ఏమంటావు అజయ్?
ఆ, అయితే
ఏమన్నారు ఏమో అని అంటాడు. నేను రాక్షస అక్కను అన్నట్టు. పాపం ఎప్పుడు అంటే ఓపికగా భరిస్తూ ఉంటారు. వీళ్ళు చదువుతున్నప్పటి నుంచి ఇప్పుడు జాబ్ వచ్చి సెటిల్ అయ్యి ఇంత పొజిషన్లో ఉన్నా అప్పుడు అక్కగా నన్ను ఎంత ప్రేమించి నాకు ఎంత వాల్యూ ఇచ్చి ఎంత మంచి చూసుకున్నారో ఇప్పటికి కూడా అంతే మంచి చూసుకుంటా ఉంటారు. నాకు అది మస్తు నచ్చుతుంది. రాహుల్ అయినా అజయ్ అయినా ఇంతసేపు తెల్ల షర్ట్ కనిపిస్తానా?
నాకొకటి నాకొకటి నచ్చలేదు. నువ్వు అప్పటి నుండి అప్పటి నుండి కాదు అప్పటి నుండి గిట్ల గిట్ల అంటాను కదా, ఆ పెరుగు ఇది అయిపోయినాక ఆ పెరుగు తాగాలనుకుంటాను నేను. అయితే ఇట్లా ఇట్లా అంటే మొత్తం అంత తల పడుతుంది, రెండు మూడు చుక్కలు పడ్డాయి.
ఏ ఎప్పటికి తింటే ఏమన్నా ఏమన్నా అంటే తుప్పిల్లు,
ఇక నేను తాగుతుందా? అయ్యో గిట్లా గిట్ల ఎందుకు అన్నాడు, ఉట్టిగా గిట్లా గిట్లా ఎప్పటికి ఇంతే ఎప్పటికి ఇట్లా అనొచ్చు కదా, ఎప్పటికి ఇంతే ఇంతే అనేసరికి మొత్తం మొత్తం అంతా జరుగుతున్నా అంతే వచ్చి
ఏమన్నా అంటే నన్ను ఏడిపించి ఇట్లా ఫస్ట్ ఉంటాడు బావ, నా తుప్పిల్లు పడ్డే అంటాడు. ఏమన్నా అంటే మూతికి ఇంతంత పూసుకుంటాను అంటాడు. ఇక గెలుపు కోసం మరి ఇప్పుడు ఈ ఓసిడితో ఇట్లా పూసుకుంటా అంటే ఎప్పుడో వెనక పడిపోతాను నా తినే తిరుగుడికి.
ఎవనితే ఏదో కానీ నువ్వు అన్నదే నడుతుంది పట్టరాదు.
అబ్బా ఇప్పుడు ఎవరన్నా నడిచింది లాస్ట్.
దీనిలో పడ్డాయి ఇప్పుడు నీదైతే దీనిలో పడేయలే చూడు, రెండు మూడు చుక్కలు కనబడతాను.
సరే మొత్తానికి తమ్ముడు గెలిచిండు. కానీ చెట్టు నేను నాట నాటబోతున్నా. మా పిన్ని మరి ఏ కుండీలో వాతిపిస్తుందో. అసలే పిన్నికి చెట్లు అంటే బాగా ఇష్టం. మేము పెట్టిన చెట్లని మస్తు కాపాడుతూ ఉంటుంది. చెట్లు అంటేనే పిన్నికి బాగా ఇష్టము. ఇప్పుడు పెట్టిన
మేమంటే ఇష్టం లేదు, చెట్టు అంటేనే బాగా ఇష్టం అత్తమ్మకు.
లేదు, మనం అంటే ఇష్టం, మనం అంటే
మళ్ళీ మనం అంటే ఇష్టం అంటావు, ఇటు అంటే అటు అంటావానే?
అందరి ఇష్టం, మా ఫ్యామిలీ అందరికి అందరం ఇష్టం.
అందరం ఇష్టం, మరి చెట్లు కూడా ఇష్టం, అట్లా చెప్పాలి.
సరే మరి లేట్ చేయకుండా పనిష్మెంట్ మా తమ్ముడు నాకు ఇచ్చిన పనిష్మెంట్గా స్వీకరించి హ్యాపీగా నేను చెట్టు పెడతాను. పనిష్మెంట్ లో భాగంగా నేను ఈ చెట్టును పెట్టాలి. కాకపోతే అక్క నువ్వు ఈ చెట్టు తీసుకొచ్చినావు కదా, ఇది నేను తర్వాత నేనే నాటుకుంటాను అజయ్ చెప్పడం జరిగింది. ఇక పండగ పూట ఆడపడుచుతో ఏం పని చెప్పాలని సపదాకున్నట్టున్నారు. ఈ పనిష్మెంట్ ఇది బావ వరకు చేరలేనట్టుంది, లేకపోతే చేరలేనట్టుంది, లేకపోతే బావ ఖచ్చితంగా పెట్టిద్ది.
కవరింగ్ కవరింగ్
ఇది వరకు బావ పనిష్మెంట్ లో భాగంగా ఈ చెట్టు పెట్టడం జరిగింది. పిన్ని చూడండి ఎంత జాగ్రత్తగా కాపాడుతుందో, ఎంత గ్రో అయిందో. ఇక నిజం చెప్పండి, ఇక్కడ ఉన్న అందరూ ఎవరికి సపోర్ట్ చేశారు? ఇప్పుడు టింకి చెప్తా, టింకి ఎవరు గెలుస్తారని అనుకున్నావు నువ్వు?
అజయ్.
అజయ్ గెలుతున్నారు అనుకున్నట. బాబాయ్ నువ్వెవరు గెలుతారు అనుకున్నావు?
నీ ఫస్ట్ చపాతీ చూసి నువ్వే అనుకున్నా కానీ తర్వాత అజయ్ అనుకున్నా.
అజయ్ గెలిచి పక్క నుంచి ఒకటి అజయ్ కమన్ కమన్ అంటే నేను ఎప్పటికీ తింటూ ఉండడం చూ చూసిరు కదా, అజయ్ ఫస్ట్ టైం పాల్గొంటాను కాబట్టి అజయ్ గెలవాలని వీళ్ళకు ఉండే. పిన్ని పిన్నికి ఆల్రెడీ పిన్ని నాకు నా స్టమక్ ఫుల్ చేయడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తాను. Thindi Poti అరటి పండు తిను వర్ష, వర్ష ఇది తిను, వర్ష అది తిను, నీ గారెలు చేసిన నీ కొబ్బరి పచ్చడి ఇంత ఇష్టం కదా అని నా స్టమక్ ఎప్పుడో ఫుల్ ఫుల్ చేయడానికి ప్రయత్నించింది అన్నట్టు. ఎందుకంటే ముందే ఓడిపోవాలని. అదేం లేదు,
అంటే నేను నువ్వే విన్ అవుతావు అనుకున్నా, ఎందుకంటే నీకు బాగా ప్రాక్టీస్ ఉన్నది కదా.
ప్రాక్టీస్ ఉంది కదా.
అజయ్ కొంచెం స్లో తింటాడు, అట్లనే తింటాడు కావచ్చు అనుకున్నా, కానీ ఇక రివర్స్ అయింది.
రాహుల్ నువ్వు
నేను కూడా నువ్వే విన్ అవుతావు అనుకున్నా.
అట్లా కుడి ఎడమైతే పొరపాటు లేదు.
వాడిని అడగ
అవును అవును అవును. అజయ్ అజయ్ ఫస్ట్ టైం తిండి పోటీ ఇట్లా తినడం ఎట్లా అనిపించింది? ప్లస్ నేను గెలుస్తాను అనుకున్నావా, నువ్వే గెలుద్దామని పట్టు పట్టు ఉన్నావా?
హండ్రెడ్ పర్సెంట్ నువ్వే విన్ అవుతావు అనుకున్నా. అందుకే నేను పెద్ద ట్రై చేయడం అదంతా ఏం చేయలే మార్నింగ్ నుంచి. ఇంకా లాస్ట్లో అట్లా అయిపోయింది అనుకోకుండా ఐస్ క్రీమ్ దగ్గర.
కాకపోతే అనుకోకుండా అంటే ఇక లాస్ట్కి మళ్ళీ స్మార్ట్ వర్క్ పనిచేసిందని నా నమ్మకం. ఎందుకంటే స్మార్ట్ గా ఒకటేసారి ఐస్ క్రీమ్ నోట్లు వేసుకుంటూ
టింకు టింకు నువ్వు రాహుల్ ఇద్దరు వెనకాల నుంచి ఇట్లా తిను ఇట్లా తిను అని చెప్తున్నారు ఐస్ క్రీమ్.
చూసిరా, జరగాల్సిన జరగాల్సిన ఘోరం అంతా జరిగింది, జరగాల్సిన ఘోరం అంతా జరిగింది.
క్లూ క్లూ ఇచ్చిండ్రు, క్లూ ఇచ్చిండ్రు.
ఇక్కడ
అందరినీ అడిగిన నన్ను అడిగావా?
నాకు వంద శాతం నాకు తెలుసు బావమరిదిగా ఫుల్ సపోర్ట్. అజయ్ అంటే ఫుల్ ఇష్టం.
అంటే వాస్తవానికి నువ్వు ఎరగ తింటావు, ఇంట్లో బాగా తింటావు, అంటే ఇంట్లో నా తిండంతా తింటాను, అంటే ఇల్లంతా ఖాళీ చేస్తాను అని చెప్పి నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది. అయితే నువ్వే తింటావు అనుకున్నా వర్షి, అయితే నువ్వే తింటావు అనుకున్నా కానీ వీడు ఇక తింటా అంటే అనిపించింది, ఓకే గెలవాలి మా బామ్మర్ది ఒక్కసారి గెలవాలి, గెలిచి నిరూపించాలి, ఎంత కష్టపడతాండు అని.
అయితే ఇప్పుడు ఇదంతా జరుగుతుందా? నెక్స్ట్ చిన్న బావమరిదితోని పోటీ ఉన్నది, ఆ పోటీలు ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. పనిష్మెంట్ అంటే ఏం లేదు, ఇంకా పిన్ని తర్వాత కుండీలో నాటుతుంది ఈ రోజ్ ఫ్లవర్.
పిన్ని కాదు నాటేది, వాడే నాటుతానని ఎవరి దాకా ఒప్పుకున్నాడు కదా.
అదనమాట. ఏసీలు ఫ్యాన్లు ఏం లేకుండా తిండి పోటీలో పాల్గొన్నందుకు అజయ్ thank you. ఎందుకంటే అసలు అసలు అంత ఉడకపోతే అసలు ఉండనే ఉండడు అన్నట్టు. ఇదండి సరదా సరదాగా బటర్ చికెన్, బటర్ నాన్, ఇంకా చికెన్ బిర్యానీ తిండి పోటీలో మా తమ్ముడు గెలవడం జరిగింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బావా రాహుల్ తిండి పోటీ వస్తుంది, తప్పకుండా చూడండి.
Thank you.
Bye bye.
రాకెట్ల పున్నమి.
రాకేట్ల పౌర్ణమి.
అసలు తిండి పోటీలలో తిని తిని ఫుల్ లావైనా.